పొదలకూరు మండలంలో ఒక మైనింగ్ విషయంలో కొంత క్వార్ట్జ్ని అక్కడ లిఫ్ట్ చేసినారు, పరిమితి పర్మిషన్స్ లేకుండా అక్కడ కొంత క్వార్ట్జ్ని తీసేశారన్న ఉద్దేశంతో కేసులు పెట్టాలనే ప్రయత్నం. ఈ కేసు సుమారుగా రెండు మూడు నెలల క్రితమే కేవలం గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఉద్దేశంతోనే ఈ కేసులు పెట్టి ఎలాంటి ఆధారాలు దొరక్క సుమారుగా మూడు నెలల నుంచి కేసుని ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఒక వారం రోజుల క్రితం ఒక అందులో సంబంధించి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతను ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా ఎనిమిది ఎనిమిది రోజుల క్రితం అంటే పోయిన సోమవారం పోయిన సోమవారం రోజున గోవర్ధన్ రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో యాడ్ చేయడం, ఆ తర్వాత ఎక్కడ ఈయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాడో అన్న ఉద్దేశంతో ఆ బెయిల్ రాకుండా ఉండేటువంటి సెక్షన్స్ని అందులో యాడ్ చేయడం, ఆ తర్వాత మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ విధమైనటువంటి హైడ్రామాలు జరిగినాయో. అయితే ఈరోజు హైకోర్టులో దానికి సంబంధించినటువంటి క్వాష్ పిటిషన్ మీద కానీ అలానే ఈ కేసుని యాంటిసిపేటరీ బెయిల్ గురించి దీనికి సంబంధించినటువంటి కోర్టులో ఈరోజు సంబంధించినటువంటి వాయిదాలు ఉన్నాయి. ఈ వాయిదాల్లో ఎక్కడ అతనికి క్వాష్ వస్తుందో యాంటిసిపేటరీ బెయిల్ వస్తుందో అన్న ఆలోచనతో ఈరోజు మరో కేసుని పెట్టారు. మీరందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసుని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టడం ఎక్కడన్నా మనం చూస్తామా? అటువంటి ప్రజానాయకుడు కానీ ఇటువంటి ఒక మంచి లీడర్గా ఉండేటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ లాంటి తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి కూడా ఈరోజు మనం nellore జిల్లాలో చూస్తూ ఉన్నామంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, ఏంటి ఈ విధంగా పెట్టడం, ఈ విధంగా కేసులు ప్రొలాంగ్ చేసుకుంటా పోతూ ఉంటే nellore జిల్లా పరిస్థితి కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ రాబోయే రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది ఈరోజు అందరిలో కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి విషయం. అదే అదేవిధంగా ఇంకొక మెయిన్ పాయింట్గా మనం చెప్పాలంటే గోవర్ధన్ రెడ్డి గారు పరారు అయిపోయినారు, గోవర్ధన్ రెడ్డి గారు అబ్స్కాండ్ అయిపోయినారు, గోవర్ధన్ రెడ్డి గారు దేశం వదిలిపోయినారని చెప్పి రెండు మూడు రోజుల క్రితం నుంచి కూడా కొన్ని న్యూస్ ఛానల్స్లో గమనిస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే నేను దగ్గరగా ఉన్నాను గోవర్ధన్ రెడ్డి గారికి. నేను గత పది రోజుల నుంచి కేసు వచ్చినప్పటి నుంచి కూడా ఆయనతో పాటు ట్రావెల్ చేస్తూ ఉన్నాం, చాలా నాతో పాటు చాలామంది ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అయితే పది రోజుల క్రితం ఈ కేసులో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రధానంగా పోయిన మండే అందరూ కూడా ఈ గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారన్నప్పుడు ట్యూస్డే రోజున ఈ రోజే అరెస్ట్ చేస్తారని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. అయితే గోవర్ధన్ రెడ్డి గారు ఇక్కడ ఆఫీస్లో ఉన్నారు, నేను కూడా ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. ఆ రోజు నైట్ పోలీసులు వస్తా ఉన్నారు, అరెస్ట్ చేస్తారంటే మేము ఆయనకి శ్రేయోభిలాషులుగా ఉండే దగ్గరగా ఉండే వ్యక్తులు ట్యూస్డే రోజు ఆయనతో ఉన్నాం, ఆయనకి చెప్పాం. సో మనకి ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు, వీళ్ళు ఏ విధంగా కేసులు పెడతారు, మీరు రెండు రోజులు మీరు బయట ఉంటే మంచిదంటే, లేదు చంద్రశేఖర్ మనం ఉండాలా, మనమే బయట వెళ్ళిపోతే మనం కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ విధమైనటువంటి సందేశం ఇచ్చినట్టు అవుతుంది. సో లేదు నేను ఉంటాను అంటే మేము కూడా ఉంటామన్నా అని చెప్పి ఆ రోజు తెల్లవారిందా కూడా ఉన్నాం. పోలీసులు కనుక వస్తే అడుగుదాం, ఎందుకు కేసులు పెడుతున్నారు, ఏ విధమైనటువంటి కేసులు పెడుతున్నారు, ఏ ఆధారాలతో పెడుతున్నారు అని అడగాలని చెప్పి అందరం కూడా వెయిట్ చేసినాం. కానీ మంగళవారం రోజు రాలా. బుధవారం రోజు గోవర్ధన్ రెడ్డి గారు మా ఇంటికి కూడా వచ్చినారు.
అక్కడ కూడా కలిసినారు, పబ్లిక్గానే తిరుగుతూ ఉన్నారు. బుధవారం ఉన్నారు, గురువారం ఉన్నారు, శుక్రవారం ఉన్నారు, శనివారం కూడా ఉన్నారు. ఇక్కడనే అందరూ కూడా లీడర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చి ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడి అందరం కూడా కలిసి ఉంటాం, వైఎస్ఆర్సీపీ అంతా కూడా దీన్ని ఎదుర్కొంటుందని చెప్పి ప్రతి కార్యకర్త నాయకుడు కూడా గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి రావడం, ఈ నాలుగు రోజుల పాటు ఆయనతో పాటు సంఘీభావంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కలవడం జరిగింది. అయితే ఆదివారం రోజు ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ విశిష్టత అందరికీ తెలుసు. తెలుగు ప్రజలందరూ కూడా ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడున్నా కూడా ఈ ఉగాదిని వారందరూ కూడా ఒక సంప్రదాయబద్ధంగా కుటుంబ పెద్దలందరితో కలిపి కుటుంబ సభ్యులతో కలిపి ఈ ఉగాది పండుగ చేసుకునే అలవాటు. అందులో భాగంగా శనివారం దాకా ఆయన నెల్లూరులోనే ఉండి ఆదివారం ఉదయాన్నే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అంతా హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆదివారం ఉదయం బయలుదేరి ఆయన హైదరాబాద్కి వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులతో కలిసి ఆయన పండుగను సెలబ్రేట్ చేసుకుంటామంటే ఆదివారం దాకా గమ్మునున్నటువంటి పోలీస్ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆరు సుమారుగా ఆరు కాల ఆ ప్రాంతంలో గోవర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి, గోవర్ధన్ రెడ్డి గారు లేరు, ఆ రోజు హైదరాబాద్ వెళ్ళినారని చెప్పి తెలిసి ఆరుంగాల సమయంలో ఇక్కడికి వచ్చి ఆయనకు నోటీసులు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం, అక్కడ గోడలు దూకడానికో లేకపోతే తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత గోడకు నోటీసులు అంటించి వెళ్ళిన విధానం చూస్తే ఆశ్చర్యం అనిపించింది. శనివారం దాకా గోవర్ధన్ ఉన్నారు కదా, సోమవారం కేసు పెట్టారు కదా, ఆ రోజు నుంచి అరెస్ట్ చేస్తారంటా ఉన్నారు, మీరు మార్చారు, సెక్షన్స్ అన్నీ మార్చారు, అయినా కూడా వెయిట్ చేసినాం, సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారం దాకా వెయిట్ చేసినాం. ఆదివారం రోజు పండగ, పెద్ద పండగ, అందరూ కూడా ఉగాది పండుగని చక్కగా జరుపుకుంటారన్న ఆలోచనతో ఆయన హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఇక్కడికి వచ్చి నోటీసులు అంటించడం ఎంత దురదృష్టమో మీరు ఆలోచించాలి. అలా చేసి లేడు పారిపోయినాడు, మేము వెళ్ళే టయానికి మేము వస్తున్నామని తెలిసి ఆయన రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినాడు, దేశం వదిలి వెళ్ళిపోయినాడు అని చెప్పి కొన్ని పేపర్లలో స్టేట్మెంట్స్ ఇప్పించినారు. ఎంత దారుణంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి ఆలోచించండి. ఆదివారం సాయంత్రం ఆరు కాల గంటలకు అనుకుంటాను బహుశా ఇక్కడికి పోలీసులు వచ్చి నోటీసులు అంటిస్తే అది చూసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు, నాకు తెలిసి రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా ఆ పని చేస్తున్నాడు. ఏడున్నర కల్లా ఆయన ఫేస్బుక్లో కానీ ఆయన స్టేటస్లో కానీ ఆయన ఆయన ప్రత్యేకంగా ఆయనకున్నటువంటి మొబైల్ ద్వారా వాట్సాప్ ద్వారా అన్ని గ్రూపుల్లో కూడా నేను ఇక్కడ కుటుంబ సభ్యులతో ఉగాది పండుగ చేసుకుంటామని అన్ని పిల్లలు వాళ్ళందరితో కలిసినటువంటి ఫొటోస్ని ఏడుంగాల కల్లా రిలీజ్ చేసినటువంటి ఒక గ్రేట్ లీడర్ గోవర్ధన్ రెడ్డి గారు. మీరు ఒకసారి ఆలోచించండి. పారిపోయినాడు, మేము ఇంటి దగ్గరికి వస్తానని చెప్పి ఆరుంగాల కల్లా నోటీసులు గోడ మీద అంటించినప్పుడు ఏడున్నర కల్లా ఆయన నేను హైదరాబాద్లో ఉన్నాను, మీరు రాదలుచుకుంటే ఇక్కడికి రండి, నేను నిన్నటిదాకా నెల్లూరులోనే ఉన్నాను, ఈ రోజు మాత్రమే హైదరాబాద్ కుటుంబ సభ్యులతో గడపడానికి వచ్చినానని చెప్పినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి లీడర్ని మనం ఎక్కడ చూడగలం?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.